Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
రీల్స్ కోసం బైక్పై స్టంట్స్ చేస్తున్న పోకిరీలను స్థానికంగా ఉండే ప్రజలు వినూత్నంగా శిక్షించారు. బెంగళూరుకు సమీపంలోని తుమకూరు నేషనల్ హైవే ఫ్లైఓవర్పై ఓ యువకుడు తన స్కూటీతో స్టంట్స్ చేస్తూ ప్రమాదకరంగా నడిపాడు. ఇది గమనించిన స్థానికులు యువకుడికి బుద్ధి చెప్పేందుకు ప్రయత్నించారు. ఫ్లైఓవర్పై నుంచి స్కూటీని కిందకు పడేసి మరోసారి ఇలా చేయకుండా శిక్షించారు.
ನಾಲ್ಕು ಜನ ಓಡೋದ್ರು ಈ ಕಡೆ, ಇದಕ್ಕೆ ಓಡೋದ್ರಲ್ಲ.
ರೋಡ್ ಜಾಮ್ ಕರ್ಕ ನಿಮ್ ಪಾಡಿಗೆ ನಿಮ್ ಹೋಗಿ ಕಡೆ ಹರಾಮ್ ಖೋರಿಲೇ.
ವೀಲಿಂಗ್ ಮಾಡಿ ಆ ಗಾಡಿ ಬಿದ್ದವ್ರೆ, ಅಲ್ಲಿ ಗಾಡಿ ನಿಂತೈತೆ.
ರೋಡ್ ಜಾಮ್ ಕರ.